సమస్య ఏదైనా సరే అది చిన్నగా ఉండగానే దాన్ని వదిలించేసుకో. అది పెరిగి పెద్దదై ఆవరించి ఆక్రమించి అధిగమించి చివరికి నిన్ను అణిచివేసేదాకా దాన్ని ఉండనివ్వకు. ఎందుకో తెలుసా? కొలసి 1:14 ప్రకారం యేసు ప్రభు నీ కొరకు చేయవలసిందంతా చేసేశాడు. ఆయన సిలువలో తన రక్తాన్ని కార్చి, తన ప్రాణాన్ని అర్పించి, తన దేహమందు మన మరణమును ఆయన శిక్షగా అనుభవించి మనల్ని విమోచించాడు. ఇప్పుడు యెషయా 52:2 ప్రకారం సీయోను కుమారి, లే, నీ మెడకట్లు నువ్వే విప్పేసుకో, నీ ధూళి నువ్వే దులిపేసుకో అని చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? అది ఏదైనా సరే నువ్వు ఉండనిస్తే అది నిన్ను బంధిస్తుంది, చివరికి బానిసగా చేసుకుంటుంది. శారీరకంగా ఒక వ్యాధి ఉందనుకో, ఆ వ్యాధి చిన్నగా ఉండగానే దాని నుంచి బయటపడిపో. ఒకవేళ స్టేజ్ 1 స్టేజ్ 2 కాదు, స్టేజ్ 4 లాస్ట్ స్టేజ్ అనే స్థితికి ఆ వ్యాధి వెళ్ళిందనుకో, ట్రీట్మెంట్ కూడా ఇంకా పనిచేయదు అని డాక్టర్స్ చెప్పేస్తారు. ఒకవేళ అప్పులు ఏవైనా ఉన్నాయనుకో, నువ్వు ప్రార్థనాపూర్వకంగా కష్టపడి కొంచెముగా అప్పులు ఉండగానే వదిలించేసుకో. లేకపోతే అప్పులు ఊబిలాగా మారిపోయి నిన్ను అమాంతంగా లోపలికి లాగేసి బంధించి పడేస్తాయి. ఒకవేళ సామాజికంగా ఎవరితోనైనా నీకు విరోధం ఉంటే మత్తయి 5:24 ప్రకారం నువ్వు ఇంకా దారిలో ఉండగానే వెళ్ళి నీ పొరుగువాడితో సమాధానపడు, లేకపోతే వాడు నిన్ను న్యాయాధిపతికి అప్పగిస్తాడు, అప్పుడు అతడు నిన్ను చెరసాల్లో వేస్తాడు, కడపటి కాసు చెల్లించే వరకు నీవు బయటికి రాలేవు అని ప్రభు చెప్పారు. ఒకవేళ నీకు సామాజికంగానే కాదు, మానసికంగానే కాదు, శారీరకంగానే కాదు, ఆర్థికంగానే కాదు, ఆధ్యాత్మికంగా ఏదైనా పాపము నీ మీద ఏలుబడి చేస్తుందేమో, అది శాపముగా మారి మరణమై నిన్ను మృంగివేయకముందే, ఆ పాపము నిన్ను పట్టుకొనకముందే, సంఖ్య 32:23 ప్రకారం నీ పాపం నిన్ను పట్టుకొనకముందే, మొదటి యోహాను 1:8 ప్రకారం నీ పాపాన్ని నువ్వు ఒప్పుకో. మనం ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు. అంతేకాదు మనల్ని మన పాపం నుంచి పూర్తిగా విడిపిస్తాడు. సామెతలు 29:1 ప్రకారం ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వానికి హఠాత్తుగా నాశనం వస్తుందని చెప్పాడు. కాబట్టి మనం పాపంలో మనం ఒప్పుకుందాం. మొదటి కొరింథీ 11:31 ప్రకారం మనలను మనం విమర్శించుకునే యెడల మనము తీర్పులోనికి రాం. కాబట్టి ప్రియ సహోదరుడా, నువ్వెవరైనా సరే నీ సమస్య ఇంకా చిన్నగా ఉండగానే బయటపడిపో. యేసయ్య నీ కొరకు చేయాల్సిందంతా చేశాడు, నీదే ఆలస్యం. నువ్వు లేచి